Quthbullapur division B R S ముఖ్య కార్యకర్తల సమావేశంలో హాజరైన M L A K V Vivekananda, Malkajgiri parliament B R S అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ కూన పారిజాత, డివిజన్ అధ్యక్షులు దేవరకొండ శ్రీనివాస్, సీనియర్ నేత గౌరీశంకర్, జనరల్ సెక్రటరీ సత్తిరెడ్డి యాదవరెడ్డి, కిషోర్ చారి, సోమేష్ యాదవ్, బీఆర్ఎస్ నేతలు, మహిళలు, యువజన నేతలు, ఉద్యమకారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేవీ వివేకానంద మాట్లాడుతూ రాజకీయ ప్రయోజనాల కోసమే కాంగ్రెస్ బీజేపీ అభ్యర్థులు మల్కాజ్గిరిలో పోటీ చేస్తున్నారని, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యారని, జాతీయ పార్టీలతో తెలంగాణకు ప్రయోజనం శూన్యమని, బూత్ స్థాయిలో కార్యకర్తలను లోక్సభ ఎన్నికలకు సమాయత్తం చేయాలని, బీఆర్ఎస్ విజయం కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని, మల్కాజ్గిరి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలియజేశారు. మరియు రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ దేశంలో అభివృద్ధికి కేర్ ఆఫ్ తెలంగాణ, పదేళ్ల పాలనలో తెలంగాణను కేసీఆర్ విశేష అభివృద్ధి చేశారని, ఆసరా పెన్షన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్, బస్తీ దవాఖానాలు వంటి పథకాలను అమలు చేసిన ఘనత కేసీఆర్దే అని, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మళ్లీ మోసపు మాటలు చెప్పి లోక్సభ ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారని, మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి శూన్యమని, మల్కాజ్గిరికి బీజేపీ అభ్యర్థికి సంబంధం లేదని, హుజురాబాద్ లో చెల్లని రూపాయి ఇక్కడ ఎట్లా చెల్లుతుందని, నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని తెలియజేశారు.
పెద్ద పైసా అయితే అక్కడే ఆ పైసా మరి చెల్లుతున్నా కదా, చెల్లని పైసా ఇక్కడికి వస్తే ఇక్కడ మన ప్రజలు చెల్లిస్తారా? మీరు ఆలోచించండి. అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుంది. మిత్రులారా, ఇవన్నీ కూడా మన ప్రజల దృష్టికి తీసుకుపోవాలి. మీరు ఒకసారి ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి ఏమైపోయిందంటే మల్కాజ్గిరి పార్లమెంట్ అంటే పునరావాస కేంద్రం. అంటే ఎవరికైనా అన్ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారు, ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు, రాజకీయ భిక్ష కావాలంటే వీరికి వచ్చి ప్రజలు మభ్యపెట్టి మభ్య పెట్టడానికి వస్తారు. కాబట్టి మనం ఎంతైనా ఆలోచించాల్సిన అవసరం. మిత్రులారా, ఈ ప్రభుత్వం వచ్చి మరి నాలుగు నెలల నుండి ఏవైతే గ్యారంటీ చెప్పారో ఆ గ్యారంటీలని ఏ ఒక్కరు కూడా చేయకుండా ఎలక్షన్స్
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మమేకమై ఉంటారు నేను కూడా ఇక్కడ ఉండేవాడిని. గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి నేను కూడా రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఉన్నా. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి నేను సేవ చేస్తున్నా. వేలాది మందికి మా ట్రస్ట్ నుంచి వెళ్ళి నేను పేద పిల్లల్ని చదివి పేద పిల్లల్ని చదివించిన, వేలాది మందికి నేను ఆపరేషన్, హెల్త్కి సంబంధించిన ఆపరేషన్ చేయించిన, వేలాది మంది మహిళా సోదరులకు కూడా జీవనోపాధి చేసిన. ఇప్పుడు మీరు నన్ను ఆశీర్వదించండి. నేను కూడా అందరితో కలిసి మీ ఏరియాలలో కూడా సేవా కార్యక్రమాలు ఎప్పుడు నేను
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.